భాగ్యాన్ని విడిచిపెట్టి నీ కొరకు నా కొరకు ఈ భూమి మీదకు వచ్చాడు. ఎవరి కోసం వచ్చాడు? నీ కోసము, నా కోసం. అంత దేవుడే మన కోసం త్యాగం చేసి కిందకు వచ్చాడు కదా, మన కోసమే కదా వచ్చింది. భూమి మీద ఉన్నటువంటి నీవు, రక్షణ పొందుకున్న నీవు ఆయన ఇష్టంగా బ్రతుకుతున్నావా? ఆయన ఇష్టముగా జీవిస్తున్నావా? ఒకసారి ఆలోచన చేయాలి. ఎన్నో క్రిస్మస్ వస్తున్నాయి పోతున్నారు. ఏ రోజున యేసు ప్రభువుని సంతోషపరిచే నీ జీవితము ఆయనకి ఇచ్చావా? జక్కయ్య, నీ రక్షణ వచ్చినది, దిగు. Praise the lord.
హల్లెలూయా.
ఇతను కూడా అబ్రహాము కుమారుడే, ఇంటికి రక్షణ వచ్చింది. ఆయన ఎవరమ్మా? ఆ జక్కయ్య అనే ఇతను ఎవరు? Praise the lord. హల్లెలూయా. వస్తువులు వసూలు చేస్తాడు, ట్యాక్స్ కట్టుకునేవాడు. Praise the lord.
హల్లెలూయా.
పన్నులు వసూలు చేసేయక జక్కయ్య యేసు ప్రభు ఎవరో చూద్దామని మేడి చెట్టు ఎక్కాడంట. Praise the lord. ఏం చెట్టు? హల్లెలూయా. చూడండి, యేసు ప్రభు అందరూ కూడా వచ్చి ఆ ప్రజలందరూ, అయ్యా మా జీవితాలు మార్చు, మా బ్రతుకులు మార్చు, మాకు ప్రార్థించి అందరూ కూడా ఆ ప్రాంతానికి కోసం చుట్టూరు కమ్మితే యేసు ప్రభు చూడండి, విచిత్రం ఏంటంటే అక్కడ ఉన్నటువంటి జనమందరూ కూడా నేరుగా ఆ గుంపులో నుంచి వచ్చి చెట్టు ఎక్కునే ఎవరు చెప్పారు? Praise the lord.
హల్లెలూయా.
యేసయ్యకి ఎవరు చెప్పాడు? పలానా వ్యక్తి పలానా జక్కయ్య మేడి చెట్టు ఎక్కాడు ఎవరు చెప్పారా? చెబుతారా? ప్రజలు చూసినప్పుడు చెబుతారా? అయ్యా యేసయ్యా ఎవరు చూడాలని జక్కయ్య చెట్టు ఎక్కాడు ఎవరు చెప్తారా? ఎలా చెబుతారు? చెప్పలేరు. అంటే ఆయన మంచి జీవితం జీవిస్తున్నాడు జక్కయ్య, మంచి బ్రతుకు బ్రతుకుతున్నాడా? సమాజంలో పేరుందా? జీవిత ప్రవర్తనలో ఏ రోజైనా మంచి పని చేశాడా? ఇరుగు పొరుగు వాళ్ళు కూడా ఇష్టపడలేదు జక్కయ్య. ఎందుకంటే ఆయన అన్యాయంగా జీవిస్తున్నాడు, అన్యాయం బ్రతుకు బ్రతుకుతున్నాడు, అన్యాయం చేస్తున్నాడు. అలాంటి వాడిని చూస్తే ఆ చుట్టుపక్కల ప్రజలకు ఎవరైనా ఇష్టపడతారా? అసలు ఎవరైనా దగ్గరకు వస్తారా? నీచు నికృష్టుని తేడాగా తిట్టుకుంటారు. కానీ జక్కీ కోసము యేసయ్య ఆ చెట్టు కాడికి వచ్చి త్వరగా దిగు, నేడు నీ ఇంట. Praise the lord. అతను త్వరగా దిగి సంతోషంతో చేర్చుకున్నాడంట. Praise the lord.
హల్లెలూయా.
హల్లెలూయా. అప్పుడు ఆయనకి ఏమొచ్చిందంట? సంతోషం వచ్చిందంట. సంతోషమే కాదు, తన ఇంటికి రక్షణ వచ్చిందంట. Praise the lord.
హల్లెలూయా.
మనము కూడా యేసయ్య త్వరగా నువ్వు రా నా యొద్దకి, త్వరగా నీ పాపాన్ని విడిచిపెట్టురా. ఇప్పుడు ఈ స్థలంలో నువ్వు ఏ పాపంలో అయితే ఉన్నావో, ఏదైతే అన్యాయంగా ఉన్నావో, దేవుని నమ్ముకొని నువ్వు విడిచిపెట్టిపోయావో, వాళ్ళతో అంటున్నాడు, రాయా నన్ను చేర్చుకో, నీ ఇంటికి రక్షణ వచ్చి నీ కుటుంబాన్ని కూడా సంతోషంగా ఉంటారు. జక్కయ్య ఇంటికి రక్షణ ఇచ్చిన దేవుడు మన ఇంటికి రక్షణ ఇవ్వడా? కానీ మనం చేసిన అక్కడే జక్కయ్య ఏం చేశాడు? చేర్చుకున్నాడు, తన హృదయంలో చేర్చుకున్నాడు, తర్వాత తన ఇంట్లో కూడా చేర్చుకున్నాడు. చేర్చుకున్నాడు కాబట్టి యేసయ్య ఇదిగో ఇతను కూడా అబ్రహాము కుమారుడు, అబ్రహాము కుమారుడు కనిపించుకోవాలంటే, నేడు నీ ఇంటికి రక్షణ రావాలంటే జక్కయ్య చేసింది ఒకటే, ఆయన ఇంటిలో చేర్చుకున్నాడు, తర్వాత తన హృదయంలో చేర్చుకున్నాడు. తన జీవితము అద్భుతముగా, అప్పుడు దాకా సాక్ష్యం లేనటువంటి జక్కయ్య ఇప్పుడు యేసు ప్రభు యొద్దకు వచ్చిన తర్వాత ఆలోచన చేద్దాండి, ప్రభువా నేను ఎవరికి అన్యాయంగా తీసుకున్నానో ఎంత చెల్లిస్తా అన్నాడు? నాలుగు వంతులు చెల్లిస్తా అన్నాడు. ప్రైజ్ హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ నాలుగు వంతులు చెల్లిస్తా అన్నాడు కదా. ఇప్పుడు జక్కయ్య అన్యాయం కాడికి తీసుకున్న వాళ్ళ కాడికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత నేను తీసుకున్న ఒప్పందం అయితే అతను నాలుగు వంతులు చెల్లిస్తా ఉన్నాడు. ప్రైజ్ ఇప్పుడు అన్యాయంగా తీసుకున్నటువంటి ప్రజల కాడ అంతకుముందు ఏమన్నాడు?
హల్లెలూయా.
అంతకుముందు ప్రజలు ఏమనుకుంటారు? వస్తున్నాడు, అలా బలవంతం చేసి వసూలు చేయించుకుంటున్నాడు కదా, వీడు పోతే బాగుండు, ఈ పురుగులు పడితే బాగుండు, అన్యాయంగా మనల్ని ఏదిస్తున్నాడు అన్న ప్రజలు ఇప్పుడు తిరిగి ఇస్తా అన్నాడు కదా, ఒకటి తీసుకుంటే నాలుగు వంతులు ఇస్తా అన్నాడు. ఇప్పుడు ఇచ్చినటువంటి వాళ్ళకు నాలుగు వంతులు ఆ ప్రజలు ఏమనుకుంటారు? మళ్ళీ తిడతారు. ఎందుకు తిడతారు? జక్కయ్యకి ఇలా మార్పు ఎలా వచ్చింది? జక్కయ్య జీవితంలో మార్పు ఎలా వచ్చింది? ఇతను నికృష్ట పాప జీవితాన్ని జీవిస్తున్నాడు కదా జక్కయ్య. మరి మన కాడ వసూలు చేయడానికి వస్తుంది, నాలుగు వంతులు మళ్ళీ తిరిగిస్తున్నాడంటే మార్పు ఎలా వచ్చింది? ఏదేమైతేనే మొత్తానికి జక్కయ్య మారాడు. ఇప్పుడు సానుభూతి వచ్చిందా లేకపోతే పగ పెంచుకుంటారా? ప్రైజ్ లార్డ్. ఏమొచ్చింది? అంతకుముందు యేసు ప్రభు నమ్మక ముందు, యేసయ్యని చేర్చుకోక ముందు ఎలా ఉంది? పాపిష్టమైన బతుకు, సాక్షి లేని జీవితం. ఇప్పుడు యేసయ్య నమ్ముకున్న తర్వాత తను తీసుకునే తీసుకున్నటువంటి ధనం అంటే నాలుగు వంతులు చెల్లిస్తున్నప్పుడు ఇచ్చడానికి వెళ్ళినప్పుడు అప్పుడు ఏమనుకుంటారు ప్రజలు? సానుభూతి వచ్చింది. కారణం ఏంది? యేసయ్య అతను వెలిగించాడు, యేసయ్య అతను ముట్టాడు, యేసయ్య తనకు చెప్పాల్సింది చెప్పేసాడు. ఏమని? త్వరగా దిగయ్యా, త్వరగా దిగయ్యా, త్వరగా రాయ్యా, త్వరగా పాపం విడిచిపెట్టరా, ఈ లోకం విడిచిపెట్టరా, నన్ను చేర్చుకో, నీ ఇంటికి రక్షణ కలిగింది, నన్ను చేర్చుకో, నీ కుటుంబం సంతోషంగా ఉండిద్ది అని దేవుడు సుమారు రెండు వేల సంవత్సరాల క్రితము ప్రతి ఒక్కరికి చెబుతూనే ఉన్నాడు. కానీ మనము రావట్లా, ఆయన చేర్చుకోలేకపోతున్నాం. చూడండి, జక్కయ్య కోసం వెళ్ళాడు అంటే యేసు ప్రభు.
అసలు జక్కయ్య అన్న సంగతి ఎలా తెలిసింది? అతని జీవితం కట్టాలి, అతని బతుకు మార్చాలి. ఆయన లోక సంబంధంగా ధనవంతుడే, కానీ దేవుని దృష్టిలో పేరు లేని వ్యక్తిగా ఉన్నాడు. మరి జక్కయ్య జీవితాన్ని దేవుడు సిగిరింప చేశాడంటే ఆయన మాట విన్నాడు, చేర్చుకున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ ఫిలిప్పీ రాసిన పత్రికలు ఉంటుందంటే ఎవరు కూడా త్యాగం చేయనటువంటి త్యాగం చేశాడు. ఎవరు కూడా వదులుకునే భాగ్యాన్ని వదులుకొని మానవ రూపానికి లోకానికి వచ్చి ఇదిగో జక్కయ్య లాంటి వాళ్ళు ఎందరైతే ఉన్నారో వాళ్ళకి జీవితం ఇద్దామని యేసు ప్రభు ఈ లోకానికి రావడము జరిగింది. ఇప్పుడు యేసు ప్రభు ఆ ఇంటికి పోయి అతను చేర్చుకున్న తర్వాత అప్పుడేం పలికాడు దేవుడు సాక్ష్యము జక్కయ్యతో? ఇతను కూడా అబ్రహాము కుమారుడే. మరి అటువంటి సాక్ష్యం మనకుందా? ఈ పండగ సమయంలో యేసు ప్రభు నువ్వు కూడా అబ్రహాము కుమారుడే అనిపించుకోగలమా? ఇతను కూడా నా కుమార్తె, నా కుమారుడు అని సాక్ష్యం చెప్పాలి యేసు ప్రభు. జక్కయ్యకి సాక్ష్యం ఉందా లేదు? ఎప్పుడు ఏం చేశాడు? తన పాప జీవితాన్ని వదిలేశాడు. తెలుసుకున్నాడు ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా ఉండి యేసు ప్రభుకి ఇష్టంగా ఉంటాను, ఎలా ఉంటే నా కుటుంబం ఆశించబడింది, ఎలా ఉంటే నా ఇంటికి రక్షణ వచ్చింది అనగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. ఆయన చేసిన పని ఒకటే, పాపాన్ని విడిపించేశాడు, పాపాన్ని విడిచిపెట్టేశాడు. ఇంకా ఛీ, యేసు ప్రభు ఏమంటే నడవడం స్టార్ట్ చేశాడు. రక్షణ లేనటువంటి జక్కయ్య అనేకులను యేసు ప్రభు తిప్పాడా చెప్పలేదా? తిప్పే ఉంటాడు. ప్రైజ్ లార్డ్. అన్యాయంగా తీసుకున్నది, అన్యాయంగా తీసుకున్న వాళ్ళ కాడికి వెళ్ళి, అమ్మా ఒకప్పుడు నేను అన్యాయంగా తీసుకున్నదిగో దాని గురించి నాలుగు వంతులు ఇస్తున్నా అన్నప్పుడు వాళ్ళకి అడిగే ఉంటారు, ఎలా సాధ్యమైంది జక్కయ్య, ఎలా ఇస్తున్నావయ్యా, మా కాడ ఎంత వసూలు చేసావు కదా, దాని బదులు నాలుగు వంతులు ఇస్తున్నా ఎలా అంటే, అప్పుడు చెప్తుంటామా నా జీవితము యేసు క్రీస్తుల వారు మార్చాడమ్మా. ఒకప్పుడు పాపినే, ఒకప్పుడు వ్యభిచారినే, ఒకప్పుడు అన్యాయంగా జీవిస్తున్నా, ఈ ప్రాంతంలో నాకు పేరు ప్రతిష్ట లేదు, నేను చేస్తున్న పాపిష్టి పని అలాంటిది. కానీ నేడు నా ఇంటికి రక్షణ కలిగిందంటే ఇదిగో నేడు రక్షకుడు మా ఇంట్లో ఉదయించాడు, నేను మారి, నా కుటుంబం మారి, నా ఇంటి వారు మారి ఆయన ఆరాధిస్తున్నాం. అది కదా నిజమైన క్రిస్మస్, అది కదా నిజమైనటువంటి దేవుడికి ఆనందమైనటువంటిది. ఎవరు కూడా విడిచిపెట్టి భాగ్యం విడిచిపెట్టి నీ కోసం వస్తే నీవు ఇంకా దూరం వెళ్తావు. జక్కయ్య చెట్టు ఎక్కాడు, మన గుట్టలు రప్పలు కోటలు ఏవో ఎక్కుతున్నాం. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దేవుడు నీకు ఒక జీవితాన్ని ఇచ్చాడమ్మా. దేవుడు నీకు ఒక జీవితాన్ని, ఒక బాధ్యత ఇచ్చాడు. దాన్ని నెరవేర్చుకోలేకపోతే ఆశీర్వాదం శాపం మన ఎదుటే పెట్టాడు. Praise lord.
హల్లెలూయా.
ఏది కావాలో మనం ఎంచుకునే వారుగా ఉండాలి.
ఎవరు కూడా విడిచిపెట్టిన భాగ్యాన్ని మన కోసం విడిపించాలంటే నిన్ను రక్షించాలని, ఆయన ఉండే రాజ్యంలో ఉండాలనే కదా ఆయన ధనవంతుడు మనల్ని ధనవంతుడు. ప్రైజ్ లార్డ్. కాబట్టి ఇప్పుడు మీ నాదునికి బిడ్డ నాలుగోదిగా ఆయన పాపం నుండి కూడా మనం రక్షించడానికి ఈ లోకానికి వచ్చున్నాడు. Praise lord. మత్తయి సువార్త.